ఉద్దిపప్పు omelette ఎట చేయాలో మీకు చెప్తాను రండి. ఒక రెండు గ్లాసు ఉద్దిపప్పు ఏంద్రా అంటే మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా ఏంద్రా అంటే నానబెట్టుకోండి. నీళ్ళలో. గుర్తుపెట్టుకోమో, లోటా ఎంత ఉద్దిపప్పు అయితే సరిపోతుంది. మళ్ళీ నానిన తర్వాత ఎక్కువ అయితే వస్తుంది. మళ్ళీ మిక్సీలో వేసి మెత్తగా ఆడి చేసిండి. ఎర్రగడ్డలు అయితే ఒక మూడు నాలుగు కాయలు అయితే తీసుకోండి. మళ్ళీ మూడు పచ్చిమిరకాయలు, మళ్ళీ కరివేపాకు కూడా తీసుకో ఒక రవ్వ. మళ్ళీ మా తమ్ముడిని అయితే పట్టకొచ్చినా నేను, ఎందుకంటే సన్నగా భలే తరుగుతాడు ఎర్రగడ్డలు మా తమ్ముడు. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు అన్ని గులిపితే గులిపితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎర్రగడ్డలు వేసి మళ్ళీ పిండి వేసి మళ్ళీ ఆకుకూరలన్నీ ఏంద్రా అంటే మొత్తం కలిపేసి ఒక రవ్వ ఉప్పు అనేది వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. మళ్ళీ ఏం చేస్తారా అంటే భయంకరంగా కలిపేసిండి. మళ్ళీ నాలుగు గుడ్లు అనేది కొట్టుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని గుడ్లు అనేది కొట్టుకోండి. మేమైతే నాలుగు గుడ్లు అయితే పాలు కొట్టేసి మళ్ళీ మొత్తం మిక్స్ అయితే చేసేసి నూనె అనేది ఒక రవ్వ వేయండి, ఎందుకంటే omelette కాలాలి కదా బాగా. కొద్దిసేపు పెను బాగా కాలిన తర్వాత ఆ పిండి ఎత్తుకొని దోశలు అనేది వేయండి, సరేనా. ఒక రవ్వ నూనె వేసి మళ్ళీ ఏదో ఒక ప్లేట్ అనేది దాని మీద పెట్టేసిండి. మళ్ళీ మీరు పొయ్యి దగ్గర ఉండండి స్వామి, మళ్ళీ మాడిపోయిన తర్వాత ఎత్తుకొని పోయి దెబ్బలో వేయాలి. మళ్ళీ రెండు పక్కల ఏంద్రా అంటే మీకు నచ్చినట్టు ఎర్రగా అనేది కాల్చుకోండి, సరేనా. ఒకటేసారి తినకన్నా నాలుగు ముక్కలు అనేది కోసుకోండి. ఫస్ట్ అయితే మా తమ్ముడి దగ్గర ఏదైతే తినిపించినా నేను, ఇది ఉద్దిపప్పు omelette గా నమ్మమ్మ అని చెప్పి మా అమ్మమ్మకి అయితే ఒకరోజు తినిపించిన. ఇది ఎట్లా అంటే మెత్తగా భలే ఉన్నా, దీనిలో కెచ్చప్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సేమ్ బ్రెడ్ ముక్కలా ఉన్నా చూడండి.